మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అసెంబ్లీ సమావేశాలు మొదలైనవి. కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి ఓటర్గా నేనేం చెప్తానంటే, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళాలా. ఎందుకంటే వాళ్ళు మైక్ ఇస్తారా ఇవ్వరా, ఒక నిమిషం ఇస్తారా 2 నిమిషాలు ఇస్తారా పక్కన పెడితే అసెంబ్లీకి వెళ్తే బాగుంటుంది. మీకు మైక్ ఇవ్వలేదా ప్రజలకు తెలిసిపోద్ది. గతంలో అసెంబ్లీలో అవమానించారనే కదా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయింది, 2 సంవత్సరాలు రాలేదుగా. నెక్స్ట్ వచ్చేసి నేను మళ్ళా సీఎంగా అయితేనే అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పి శపథం కాశారు కదా. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు కూడా 80 ఆ ప్రాంతంలో అనుకుంటా అసెంబ్లీకి వచ్చినటువంటి సందర్భాలు లేవనుకుంటా ఏకధాటిగా. సో ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని అనర్హుడుగా ప్రకటించాలంటే ప్రకటించండి, అది న్యాయపరంగా చట్టపరంగా తీసేసుకోండి, ఇబ్బంది ఏముంది. ఇప్పుడు ఆయన వస్తాడా రాడా అనేది ఆయన వ్యక్తిగతం. సరే, వాస్తవంగా అయితే ఓట్లేసి గెలిపించుకున్నాం కాబట్టి ఖచ్చితంగా రావాలి, బాధ్యతాయుతంగా రావాలా, అసెంబ్లీలో నిలబడి ప్రశ్నించాలా. ఆయన ఉద్దేశం ఏంటి, నాకు మైక్ ఎవరు, సరే ఇస్తారా ఇరా పక్కన పెట్టండి, ఆ ఒక్క నిమిషం ఇచ్చిన ప్రజలు చూస్తుంటారు కదా. మీకు మైక్ ఇచ్చిండ్రనుకో కూటమి ప్రభుత్వం మీద సానుభూతి ఉంటుంది, ఇవ్వలేదనుకో మీ మీద సానుభూతి ఉంటుంది, వెళ్ళొచ్చు కదా. Thank you.